హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. మన సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ మేరకు బ్లాక్ బీడ్స్ ఒక వీడియో తీయండి మేడం, పర్టికులర్గా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కావాలి అన్నారు. వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో తీస్తున్నాను మేడం. ఫస్ట్ నేను వేసుకున్న సెట్ ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి. బ్లాక్ బీడ్సే అండి. ఇది కూడా మనకి ఓన్లీ నెక్కు వస్తుంది అనమాట. నెక్కు వస్తుంది, చాలా చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే డిఎం చేయండి అండి, ప్రైస్ అనేది చెప్తాను. ఓకేనా? నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్గా ఉంది. Neck set with ear rings అనమాట. నెక్స్ట్ కలెక్షన్ నేనైతే దీనిలో ఎక్కడ కూడా కాస్ట్ అనేది మెన్షన్ చేయట్లేదు మేడం. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా వాంటెడ్ ఉంటే మటుకి డిఎం చేయండి స్క్రీన్ షాట్ పెట్టి. చూడండి ఎంత బాగుందో. ఓకేనా? బాగా కనిపిస్తుందా మేడం? బాగా కనిపిస్తే ఓకే, లేకపోతే నేను ఇలా పట్టుకుంటాను. ఎలా బాగా కనిపిస్తుంది? దాని మీద ఓకే, ఒక్కసారి ఇలానే పెడతాను చూడండి. ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా అన్ని పిక్స్ కూడా మీకు ఒకేసారి లాంగ్లో చూపిస్తున్నానండి. లాంగ్ బ్లాక్ బీడ్స్ కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ కోసం ఫస్ట్ లాంగ్ వాళ్ళకి చూపిస్తున్నాను. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ బై వన్ చూపిస్తున్నాను. ఒక్కొక్క దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే ఓవరాల్గా చూస్తే మీకు ఒక లుక్ ఉంటుందని చెప్పేసి అలా చూపిస్తున్నాను అనమాట. సూపర్గా ఉన్నాయి బ్లాక్ బీడ్స్ అయితే మటుకి అల్టిమేట్గా ఉన్నాయి. Don't miss it collection. మీకు నచ్చింది వాట్సాప్లో పిక్ అడగండి. ఇది వచ్చేసరికి మనకి నవరత్నతో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి గాడ్ మోటివ్తో వచ్చి గుత్త పూసలు వచ్చిందండి. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి ఇదేమో గాడ్ మోటివ్ వచ్చింది. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. Don't miss it madam.
One more collection. ఇది కూడా అంతే గాడ్ మోటివ్తో వచ్చింది. ఈ కలెక్షన్ కూడా గాడ్ మోటివ్తో వచ్చింది చూడండి. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్ట్ మేడం. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని కాస్ట్ గురించి ఎంక్వైరీ చేయండి. చాలామంది మేడమ్స్, మేడం బ్లాక్ బీడ్స్ మీవి చాలా బాగుంటాయి, డెఫినెట్గా బ్లాక్ బీడ్స్ మీద ఒక వీడియో చేయండి అన్నారు. అందుకని తీస్తున్నాను అనమాట ఈ వీడియో అనేది. అట్ the same time మీ అందరికీ తెలుసు కదా, నేను బ్లాక్ బీడ్స్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని. 1000 అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి బ్లాక్ బీడ్స్ అనేది రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానండి. ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ కనుక వాచ్ చేయకపోతే కనుక వాచ్ చేయండి. Our channel name అయినా మా ఛానల్లోకి వస్తేనే మీకు వీడియో కనిపిస్తుంది అనుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మటుకి సబ్స్క్రైబ్ అయితే మటుకు కంపల్సరీగా చేసుకోండి. లైటింగ్ ఓకేనా మేడం? పర్ఫెక్ట్గా ఉందా లేదా చెప్పండి, లేకపోతే ఇంకొకటి తీద్దాం. సూపర్గా ఉంది మేడం కలెక్షన్ అయితే మటుకు అల్టిమేట్గా ఉంది. Don't miss it ఎవరు కూడా. ఇది వచ్చేసరికి అష్టలక్ష్మి అమ్మవారు అండి. అష్టలక్ష్మి అమ్మవారు, అది వచ్చేసరికి అష్టలక్ష్మి అమ్మవారు. ఇది వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి నామాలతో వస్తుందండి. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఇది కూడా ఎంతండి, వెంకటేశ్వర స్వామి నామాలు. ఎక్సలెంట్గా ఉంది, don't miss it. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఒక్కొక్క దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయని చెప్పాను కదా, ఇయర్ రింగ్స్ కూడా పెడతాను చూడండి. దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది అసలు. ప్రతి కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంది మేడం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
దీంట్లోనే మనకి ఇది గ్రీన్ వచ్చింది కదా, దీంట్లోనే పింక్ కూడా అవైలబుల్ అండి. ఈ బ్లాక్ బీడ్స్లో పింక్ కూడా అవైలబుల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్. ఒక్కసారి నేను వన్ బై వన్ చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ఆపండి, ఒక్కసారి చూడండి అండి. మీకు ఇక్కడ క్లారిటీగా లేకపోయింది అనుకుంటే నేను ఒక్కసారి హ్యాండ్లో కూడా తీసుకుంటున్నాను, మీకు డిజైన్ అనేది అర్థమవుతుంది చూడండి. సూపర్గా ఉంది మేడం. ఇవి వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి నామాలతో వచ్చింది, విత్ గుత్త పూసలతో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే డిఎం చేయండి, మీకు ప్రైస్ అనేది చెప్తాము. ఇది వచ్చేసరికి మనకి అష్టలక్ష్ములు అండి, అష్టలక్ష్ములతో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? ప్రతిదీ వేర్ చేసి అయితే చూపించలేను కదా. ఇది వచ్చేసరికి మనకి నవరత్నాలు అండి, నవరత్నాలు విత్ బ్లాక్ బీడ్స్. కిందంతా కూడా మనకి బ్లాక్ బీడ్స్తో వస్తుంది. సూపర్గా ఉంది మేడం. కలెక్షన్ అయితే మట్టిగా అల్టిమేట్గా ఉంది. Don't miss it. ప్రతి కలెక్షన్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ గురించి ఏమాత్రం రాజీ పడనండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయే తీసుకొస్తాను నేను ఎప్పుడైనా, బ్లాక్ బీడ్స్ అయినా సరే, ఏదైనా జ్యువెలరీ ఐటమ్. బైదాబీ మీ అందరికీ తెలియజేయండి ఏమనగా, nandigamaలో ఉన్న వాళ్ళు అయితే మటుకి ఆల్రెడీ 70% ఆఫ్ the people తెలుసు నేను జ్యువెలరీ రెంట్కి కూడా ఇస్తానని. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకి nandigama are surrounding people వాళ్ళకి చెప్తున్నానండి, నేను జ్యువెలరీ రెంట్కి కూడా ఇస్తాను. బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది నా దగ్గర, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది మేడం, don't miss it. ఓకేనా? ప్రతి కలెక్షన్ మీకు డీటెయిలింగ్గా చూపిస్తున్నాను, ఎందుకంటే క్లాత్ మీద మంచిగా కనిపిస్తుందా లేదా అని. ఇది వచ్చేసరికి 3 లైన్స్ అండి, 3 లైన్స్ వస్తుంది. లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది చూడండి. ఇది మీకు బుట్టకి ఎలా వస్తుందో, జుమ్కాస్ ఉంటాయి కదా, జుమ్కాస్ వచ్చినట్టు కింద వచ్చింది స్టోను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. దీనికైతే మటుకి ఇదిగోండి ఇలా వచ్చాయి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలోనే సేమ్ పింక్ కలర్ అవైలబుల్. ఇది గ్రీన్ కదా, pink colour available. Next one more, ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతి కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంది మేడం. అమ్మవారితో వచ్చింది, సూపర్గా ఉంది. అసలు కింద పూసలు చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. గోల్డ్లో కూడా లేదు మేడం ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్డర్ చేయాల్సిన నెంబర్ 6302054589. బా ఒక్కొక్కటి అసలు ఎంత బాగుందండి, చూస్తుంటేనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలన్నంత టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. అఫ్ కోర్స్ నేను వేస్తూనే ఉంటాను ప్రతి వీడియోస్లో, మీరు చూస్తూనే ఉన్నారు. నెక్స్ట్ ఇది సింపుల్ బ్లాక్ బీడ్. సింపుల్ కూడా కావాలి అంటారు కదా, సింపుల్ వాళ్ళకి ఇది. ఓకేనా? నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ వెంకటేశ్వర స్వామితో సూపర్గా ఉంది చూసారా.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసరికి మనకి ఆల్రెడీ నేను మొన్న ఒక శారీ మీద వేసుకుంటే చాలా దాన్ని ఏమంటారు కాంప్లిమెంట్స్ వచ్చాయన్నమాట. దీనికి విత్ జుమ్కాస్ కూడా వచ్చాయండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసరికి 6 లైన్స్తో ఉంటుంది విత్ ఇయర్ రింగ్స్. చాలా చాలా బాగుంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. సూపర్గా ఉంది. ఓవరాల్గా ఒక్కసారి చూపించండి మేడం మళ్ళీ ఒక్కసారి. ఇవన్నీ కూడా లాంగ్ బ్లాక్ బీడ్స్ మేడం. ఎవరికైనా కావాలి అనుకుంటే మన పేజీని విజిట్ చేయండి. కాస్ట్ గురించి మీకు ఎంక్వైరీ డీటెయిల్స్ అనేవి 6302054589కి మెసేజ్ చేయండి. Next collection single line black beads. Mainly అలా లక్ష్మి గారు అని ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. ఆ సబ్స్క్రైబర్ సో మెనీ టైమ్స్ అడిగారండి. తన కోసం నేను ఈ స్పెషల్ వీడియో అనేది తీస్తున్నాను. ఒక్కసారి చూసేయండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా చూసారా? ఇది సేమ్ మోడల్ ఉంటుంది, బట్ డిఫరెంట్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట. Red colour, blue colour, green colour, అలా కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. షాడో పడుతున్నట్టుంది మేడం. ఒకసారి ఒక్క నిమిషం, లేకపోతే రింగ్ లైట్ ఇటు పెడితే ఏమన్నా అవుతుంది అంటారా? ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్తో ఉంటుందండి. ఇప్పుడు ఈ మోడల్లో ఉంది కదా, ఈ మోడల్లో మీకు కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఇప్పుడు red, blue, green at the same time. ఇది వచ్చేసరికి మనకి స్టోన్ క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది మేడం, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి చాలా కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయండి ఇవి, ఎందుకంటే మీకు స్టోన్ వాల్యూ అనేది అలా ఉంటుంది అనమాట. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వన్ మోర్ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది మేడం. అమ్మవారితో వచ్చి ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. కొన్ని కొన్ని ఏమో క్రిస్టల్లో వచ్చాయి, స్టోన్ క్వాలిటీ అనేది హెవీగా ఉంది. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి సింగిల్ ఈ కలర్లో 2 కలర్ స్టోన్లో 2 కలర్స్ అవైలబుల్. ఇవి కూడా క్రిస్టల్లోనే వచ్చాయి, ఇది కూడా క్రిస్టల్లోనే వచ్చింది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి లైన్స్ అండి, అంటే మీకు ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది ఎలా అంటే ఇలా వస్తుంది, బాగుంటుందండి. ఇది మనకి నెక్కు వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వస్తుంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ this one, ఇది కూడా అంతే మేడం. మీ అన్నీ కూడా లాకెట్స్ మోర్ వాల్యుబుల్ అనమాట. సూపర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా అంతే. ఒక కలర్లో వచ్చినవి కలర్స్ అనేది వేరియేషన్తో లాకెట్స్ అనేవి మోర్ అవైలబుల్. ఇంకా అవి కూడా ఒకసారి ఓవరాల్గా లుక్ వేసి చూసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బాగున్నాయి మేడం. అన్నీ మేము ఒక్కొక్కటి పిక్స్ తీయలేము కాబట్టి మీకు ఇలా పెడుతున్నాము. మీకు నచ్చిన దాన్ని రౌండ్ చేసి వాట్సాప్లో డిఎం చేయండి, కాస్ట్ అనేది చెప్తాము అప్పుడు.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మటుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ కదా, ఎక్కువ మంది లైక్స్ ఇస్తే మోర్ మెంబర్స్కి రీచ్ అవుతుంది. మాది చిన్న ఛానల్ అయినా కూడా మోర్ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. బట్ మెంబర్సే తక్కువ ఉన్నారు అంతే. మెంబర్స్ ఎక్కువ ఉంటే బాగా రీచ్ అవుతుంది ఇంకాను. అందుకే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మటుకి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓవరాల్గా చూపించండి మేడం ఒకసారి. మీ సపోర్ట్ అనేది మీ యొక్క చిన్న లైకు, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేశారనుకోండి, మా ఛానల్ కూడా కొంచెం పెద్ద ఛానల్ అవుతుంది. మేము కూడా మోర్ కలెక్షన్స్ ఇంకా ఇంకా తేవడానికి మాకు ఇంకా అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ నాకు లైవ్లో చాలా ఆర్డర్స్ వస్తుంటాయి, బట్ ఇంకా బయట పీపుల్ నుంచి కూడా ఆర్డర్స్ అనేది రావాలి, అది నా కోరిక. ఓకేనా? మా షాప్ అడ్రస్ వచ్చేసరికి nandigama నియర్ విజయవాడ అండి, ఆంధ్రప్రదేశ్. మీకు ఇంకెవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నా, మా షాప్ అడ్రస్ వచ్చేసరికి nandigama నియర్ విజయవాడ ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి డౌట్ పడవసరం లేదు, ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా? ఒక్కోటి ఒక్కో కలెక్షన్ చూపించాము. Thank you so much అండి. Keep watching Lasya Collections. Bye. Hi అండి, welcome back to Lasya Collections. This is Kavitha. ఈరోజు మీకు 2 లైన్స్లో మనకి షార్ట్ బ్లాక్ బీడ్స్ ఏమేమి ఉన్నాయో ఆ కలెక్షన్ అంతా చూపిస్తాను. ఒక్కసారి ఇలా లుక్ చేసేయండి. మీ అందరి కోసం కూడా స్లోగా వన్ బై వన్ చూపిస్తాను, చూసేయండి. మీకు నచ్చిందాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టడమే. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఒక స్పెషల్ వీడియో చేయమని బ్లాక్ బీడ్స్ కోసం. ప్రతి ఒక్కరికి పిక్స్ పెట్టలేను కదా, అందుకని ఒక్కసారిగా వీడియో తీసి పెడుతున్నాను. ఎవరికైనా నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే వాట్సాప్ చేయండి. మీకు ఏ కలెక్షన్ కావాలంటే అది. ఒక మోడల్లోనే 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి, అది కూడా అబ్జర్వేషన్ చేసుకోండి మీరు. ప్రీమియం క్వాలిటీ తీసుకొస్తానండి, చాలా చాలా బాగుంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. 2 లైన్ బ్లాక్ బీడ్స్ మనకి రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. మీకు నచ్చిన దాన్ని మార్క్ చేసి వాట్సాప్ చేస్తే మేము దాని కాస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది. ప్లస్ ఒక మోడల్లో మీకు 4 colours, 5 colours, 3 colours, 2 colours అలా కలర్స్ అనేది అవైలబుల్. స్టోన్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. మళ్ళొక్కసారి చెప్తున్నా, ఆఫర్ అనేది ఓన్లీ 2 డేస్ మాత్రమే. బ్లాక్ బీడ్స్ రిటర్న్ గిఫ్ట్ అనేది 250 వర్త్ ఉన్న బ్లాక్ బీడ్స్ 1000 అబౌవ్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఓన్లీ 2 డేస్ మాత్రమే ఉంది ఆఫర్ అనేది. ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంకా యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు 70% ఆఫ్ the people use చేసుకున్నారు, ఇంకా 30% ఆఫ్ the people use చేసుకోవాలి. So don't miss it. ఇంత మంచి కలెక్షన్ని ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోండి. మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే కూడా ఇలాంటి వాటిలోనేనండి. నేను దీనిలో 250 వర్త్ ఉన్నాయి కూడా ఉన్నాయి. So don't miss it.
ఒక్కసారి ఓవరాల్గా చూపించండి మేడం. అస్సలు మిస్ చేసుకోకండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి black beads collection. Don't miss it. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పర్టికులర్గా ఒక పిక్ అంటూ నేను షేర్ చేయలేనండి. అందుకని ఒక్కసారి వీడియో తీసి పెడుతున్నాను. మీకు ఎవరికైనా ఎనీ బ్లాక్ బీడ్స్ నచ్చితే మటుకి WhatsApp చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓవరాల్గా చూపిస్తూ చూసారు కదా, ఇంత మంచి కలెక్షన్ బ్లాక్ బీడ్స్ అనేవి మీ అందరికీ చూపించాను కదా. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏది కావాలో దాన్ని మార్క్ చేసి పంపించండి. చెప్పాను కదా, 2 days, only 2 days మాత్రమే లెఫ్ట్ ఓవర్ ఉంది. ఆఫర్ ఉంది, బ్లాక్ బీడ్స్ రిటర్న్ గిఫ్ట్ ఉంది. So don't miss it, grab it soon. Thank you so much.